Friends, welcome back to Meghana Silks అండి. ఈ రోజు వీడియోలో మనం చూస్తున్న శారీస్ అయితే బనారస్ కడ్డీ జార్జెట్ శారీస్ అయితే డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తాను. ఇవి మీకు పార్టీ వేర్ కి డిఫరెంట్ గా అయితే మీకు చూపించే శారీస్ ఉంటాయండి. మీకు చూపించే శారీస్ నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ గా రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ అయితే బనారస్ కడ్డీ జార్జెట్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మెరూన్ కలర్ కాంబినేషన్ శారీ ఉంటుంది. ఈ శారీ అంతా కూడా ప్యూర్ జార్జెట్ ఇస్తారు. శారీ అంతా ఆల్ ఓవర్ జెరీ వీవింగ్స్ తో ఈ శారీ అయితే డిజైన్ చేశారు. ఈ శారీలో స్పెషల్ ఏంటంటే బోర్డర్స్ అనేది స్మాల్ బోర్డర్స్ అయితే ఇచ్చారండి. బనారస్ బ్రొకెట్ తోనే బోర్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా మనకి మంచి ఫాలింగ్ ఉంటుంది. డిఫరెంట్ గా వీవింగ్ జాల్ డిజైన్ అయితే ఇచ్చారు గోల్డ్ కలర్ కాంబినేషన్ లో. ఈ శారీ అయితే మీకు ఓవరాల్ గా చూపిస్తాను. ఈ శారీ ఓవరాల్ గా చూసుకున్న ముందుగా SAREE PRICE చూసుకున్నట్లయితే మనకి four thousand two hundred rupees లో ఈ బ్యూటిఫుల్ SAREE PRICE ఉంటుంది. శారీ అయితే చూడండి ఎంత బాగుందో, శారీ చాలా బాగుంది. మీకు మిడిల్ పార్ట్ అంతా కూడా బ్యూటిఫుల్ గోల్డ్ కలర్ జాల్ తో డిజైన్ చేశారు. పళ్ళు అంతా కూడా ఒక స్మాల్ పళ్ళుతో టెసల్స్ ఇచ్చారండి. టూ సైడ్స్ బోర్డర్ కూడా స్మాల్ బోర్డర్ తో హైలైట్ చేసిన శారీ అండి. ఇవన్నీ ఏంటంటే పార్టీ వేర్ కి, టీనేజ్ వాళ్ళకి ఎక్సలెంట్ గా అయితే ఉంటాయి. మీకు చూపించే శారీస్ ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జార్జెట్. ఈ శారీకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పార్ట్ చూసుకున్నట్లయితే మీకు ఒక బోర్డర్ అయితే స్మాల్ బ్రొకెట్ బోర్డర్ అయితే హ్యాండ్స్ పార్ట్ ఇచ్చారు బ్లౌజ్ లో. శారీ అయితే చూసుకున్నట్లయితే మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ కి డిఫరెంట్ గా ఆల్ ఓవర్ అంతా వీవింగ్స్ తో ఈ శారీస్ ఇచ్చారు. ఈ ప్యాటర్న్ లో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో అయితే చూపిస్తాను. ఫ్యాబ్రిక్ అంతా జార్జెట్ వస్తుంది. నెక్స్ట్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ అండి ఈ శారీ అయితే. ఈ శారీ అంతా కూడా నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో శారీ కలర్ ఉంటుంది. ఈ శారీకి పళ్ళు అండ్ బోర్డర్ చూసుకున్నట్లయితే ఎల్లో కలర్ కాంబినేషన్ లో బోర్డర్ ఇచ్చారు. ఈ శారీలో సిల్వర్ వీవింగ్స్ తో ఫ్లవర్స్ అయితే చేశారు. టూ సైడ్స్ బోర్డర్ కూడా మీకు ఆల్ ఓవర్ జరీతో చాలా బ్యూటిఫుల్ గా శారీ అయితే వీవింగ్ అయితే చేశారు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుందండి. ఇది కూడా సేమ్ కాస్ట్లీలోనే ఉంటుంది. కాకపోతే ప్యాటర్న్స్ అనేది చేంజ్ అయిపోతాయి. ఈ శారీ కూడా మీకు ఓవరాల్ గా చూపిస్తాను చూడండి. ఈ శారీ ఓవరాల్ గా చూసుకున్నట్లయితే మనకి పళ్ళు అంతా కూడా మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు ఉంటుంది. మీకు శారీ అంతా కూడా మిడిల్ పార్ట్ అంతా కూడా ఒక జాల్ సిల్వర్ వీవింగ్స్ తో ఫ్లవర్ డిజైన్స్ తో మీకు వీవింగ్ జరిగితే డిజైన్ చేసిన శారీ అండి. పళ్ళు అంతా కూడా టెసల్స్ అయితే ఇస్తారు. ఎల్లో కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. టూ సైడ్స్ బోర్డర్ కూడా మీకు ఆల్ ఓవర్ జరీతో మీకు ఎల్లో కలర్ కాంబినేషన్ లో గోల్డ్ కలర్ జరీతో వీవింగ్ చేసిన శారీ. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఆపోజిట్ కలర్ అండి. ఎల్లో కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ కలర్ అయితే dark navy blue colour combination లో మంచి ఫ్లవర్స్ వీవింగ్ ఇచ్చారు. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఆపోజిట్ ఎల్లో కలర్ కాంబినేషన్స్ తో చాలా చక్కని కలర్ కాంబినేషన్స్ అయితే మీకు చూపించే శారీస్ ఉంటాయి. మీకు టెసల్స్ కూడా చాలా బాగుంటాయండి. డిఫరెంట్ గా ఉంటుంది. మీకు చూపించే శారీస్ అన్ని ఫస్ట్ వాష్ అయితే తప్పనిసరిగా డ్రై వాష్ అండి. నెక్స్ట్ వాష్ అయితే మీరు హోమ్ వాష్ చేయించుకోవాలి. ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే ప్యూర్ బెనారస్ జార్జెట్ శారీస్ అయితే ఈ రోజు వీడియోలో మనం చూద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే light parrot green colour combination కి డార్క్ రాణి కలర్ కాంబినేషన్ అది ఈ సారీ కాంబినేషన్స్ అండి. ఈ సారీ కూడా ఒకే విధంగా ఆల్ ఓవర్ తో మీకు సిల్వర్ వీవింగ్ జరీ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ బోర్డర్ కూడా స్మాల్ బార్డర్స్ అండి, హెవీగా అయితే లేవు. డిఫరెంట్ ఉంటుంది, ఎవరికైనా సెట్ అయిపోతుంది. మీ కలర్ కాంబినేషన్ కానీ మీకు ఈ శారీ కానీ లుకింగ్ కానీ చూడండి ఎంత బాగుంటుందో, డిఫరెంట్ గా ఉంటుంది. మీకు చూపించే శారీ అయితే శారీ అంతా ఓవరాల్ గా మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి సిల్వర్ జెరీ వీవింగ్స్ అయితే ఇచ్చారు. ఈ లోపల ఉంటుంది డార్క్ కలర్, మీకు లోపల ఉన్న బ్లౌజ్ కలర్ అండి. శారీ రియాలిటీ కలర్ చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్ చాలా బాగుంది. మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్. బోర్డర్స్ కూడా మనకి డార్క్ రాణి కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ రావడం వల్ల చాలా బాగుంటుంది. ఈ సారీ పళ్ళు కూడా కూడా మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ లోనే మీకు పళ్ళు ఉంటుంది. బ్రోకెట్ పళ్ళుతో హైలైట్ చేసిన శారీ. మిడిల్ పార్ట్ అంతా కూడా చూడండి ఒక డిఫరెంట్ వీవింగ్ జరీతో మీకు సిల్వర్ జరీతో వీవింగ్ ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా రాణి కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా గ్రీన్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ చూసుకున్నట్లయితే డార్క్ కలర్ కాంబినేషన్స్ తో చాలా చక్కని కలర్ కాంబినేషన్స్ తో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే పార్టీస్ కి డిఫరెంట్ గా ఉంటాయి. మనకి సాఫ్ట్ గా కావాలి, జార్జెట్ కావాలనుకున్నట్లయితే ఈ బెనారస్ జార్జెట్స్ అయితే ఎక్సలెంట్ గా అయితే మీకు చూపిస్తున్న శారీస్ ఉంటాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే dark bottle green colour combination and parrot green colour combination లో ఈ సారీ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఇది కూడా మనం ఓవరాల్ గా చూద్దాము. ఈ సారీ చూసుకున్నట్లయితే పళ్ళు అంతా కూడా మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు ఉంటుంది. శారీ ఓవరాల్ అంతా కూడా చూడండి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో సిల్వర్ వీవింగ్స్ తో ఈ సారీ అయితే డిజైన్ చేశారండి. కలర్ అయితే అదిరిపోయింది. మీకు చూపి పళ్ళు అంతా కూడా మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మీకు ఈ మిడిల్ పార్ట్ అంతా కూడా డిఫరెంట్ గా వీవింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే చేశారు. ఫ్లవర్స్ అనేది కూడా మీకు మంచి డిజైన్ ఆల్ ఓవర్ డిజైన్ లో ఫ్లవర్స్ అనేది హైలైట్ అయితే అవుతాయి. ఈ శారీకి టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ తో చాలా చక్కగా ఉంటుంది. ఈ శారీకి మనం బ్లౌజ్ చూసుకున్నట్లయితే చూడండి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ అయితే ఇచ్చారు. మీకు శారీ కలర్ అంతా bottle green colour combination, sari blouse అయితే కాంట్రాస్ట్ లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తో మీకు చూపించే శారీస్ ఉంటాయి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే dark and light colour combination లో డబుల్ షేడ్ అయితే ఈ శారీ అయితే వస్తుందండి. ఇది కూడా మనకి బ్రొకెట్ అయితే ఇచ్చారు. ఈ శారీ కూడా ఆల్ ఓవర్ గా చూపిస్తాను. చాలా బాగుంది ఈ శారీ కాంబినేషన్ అనేది. మీకు డిఫరెంట్ లుక్ తో మీకు చూపించే శారీ ఉంటుంది. ఇదంతా డబుల్ షేడ్ తో అయితే చేసిన శారీ అండి. కాంబినేషన్ కానీ మీకు ఒక డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా గోల్డ్ వీవింగ్ అండి. మీకు చూపించేదంతా ప్రింట్ అయితే కాదు, టోటల్ వీవింగ్. ఈ శారీకి పళ్ళు గోల్డ్ కలర్ స్మాల్ డిజైన్స్ తో ఆల్ ఓవర్ జరీతో పళ్ళు చేశారు. ఈ శారీకి టూ సైడ్స్ బార్డర్ కూడా బ్రొకెట్ బార్డర్ ఉంటుంది. డబుల్ షేడ్ లో మంచి light and dark colour combination లో డిఫరెంట్ లుక్ ఉండటం కోసం ఇలా అయితే డిజైన్ చేసిన శారీ అండి. ఈ శారీకి బ్లౌజ్ అయితే ఒకే కలర్ డార్క్ కలర్ బ్లౌజ్ అయితే నావీ బ్లూ కలర్స్ ఇచ్చారు. ఎందుకంటే బార్డర్ కలర్ డార్క్ వచ్చింది కాబట్టి మనకి ఈ బ్లౌజ్ కాంబినేషన్ ఏంటంటే dark navy blue colour combination లోనే బ్లౌజ్ వస్తుంది. చూసిన లుకింగ్ అయితే అద్దరిపోయింది. శారీ కూడా డబుల్ షేడ్ లో చక్కగా వీవింగ్స్ తో హైలైట్ చేసిన ఈ బ్యూటిఫుల్ శారీ. ప్రతి శారీ కూడా రీజనబుల్ ప్రైస్ లో బెనారస్ జార్జెట్స్ అండి. ఇవన్నీ చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే రాణి colour and orange colour combination లో ఈ శారీ అయితే ఉంటుంది. ఇది టోటల్ కాంట్రాస్ట్ అండి. ఈ శారీలో అయితే మనకు ఒక ఫ్లవర్ మీకు ఒక చిన్న బుటీ వీవింగ్ అయితే ఈ శారీలో వచ్చింది. ఈ శారీ కలర్ అయితే చూడండి ఎంత డార్క్నెస్ తో ఉందో. మీకు ఈ శారీ కూడా మీకు ఓవరాల్ గా చూపిస్తాను. బ్యూటిఫుల్ ఉంది ఈ శారీ. మొత్తం రాణి కలర్ కాంబినేషన్ ఏమో శారీ కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ లోనే మీకు బాగుంటుంది. పళ్ళు అంతా శారీ మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే ఒక డిఫరెంట్ వీవింగ్స్ తో మీకు ఈ శారీ కాంబినేషన్ ఉంటుంది. ఈ శారీలో బ్లౌజ్ ఏంటంటే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో వీవింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. మీకు శారీ అంతా రాణి కలర్, బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో చాలా చక్కని కాంబినేషన్ తో ఈ న్యూ కాన్సెప్ట్ అనేది మీకు ఈ శారీలో అయితే వస్తుంది. నెక్స్ట్ శారీ చూడండి, pastel colour combination, light lemon yellow colour combination. ఈ శారీకి టూ సైడ్స్ బోర్డర్ కూడా మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో డార్క్ ఎల్లోతో ఈ శారీ ఆల్ ఓవర్ అంతా ఫ్లవర్ వీవింగ్స్ తో మీకు ఈ శారీ అయితే డిజైన్ చేశారు. ఇది కూడా మనకి కాంట్రాస్ట్ లోనే వస్తుంది ఈ శారీ అయితే. ఈ శారీ కూడా లుక్ చూద్దాము ఎంత బాగుంటుందో మీకు ఈ చూపించే శారీ. ఈ శారీలో పళ్ళు అంతా కూడా కాంట్రాస్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో పళ్ళు ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మంచి light lemon yellow colour combination లో శారీ ఆల్ ఓవర్ జరీ వీవింగ్ ఉంటుంది. చూడండి, పళ్ళులో కూడా చక్కని టెసల్స్ అయితే హైలైట్ చేశారు. పళ్ళు అంతా yellow colour, sari middle part అంతా లైట్ కలర్ కాంబినేషన్స్ తో ఈ different pastel colour combination sari అయితే ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే బోర్డర్ ఏదైతే డార్క్ కలర్ ఎల్లో వచ్చిందో అదే కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఉంటుంది. కామ్స్ మీకు డార్క్ ఏమో ఎల్లో బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా లైట్ కలర్ కాంబినేషన్స్ తో ఈ శారీ కూడా మనకి డిఫరెంట్ గా ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా ఈ శారీ హైలైట్ గా ఇవి ఆల్ ఓవర్ వీవింగ్ జాల్ తో చక్కగా వీవింగ్ అయితే చేసిన శారీ అండి. చాలా బాగుంది.